ఏం చెప్తే?
185.
185. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు కదా.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళు.
గుడికెళ్ళ. నెంబర్ రేపు?
నెంబర్ 93.
93.
46.
46.
07.
07.
67 11.
67 11. రెండు వైపు వెళ్తాయి?
ఒక పక్క.
ఇట్లేనా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నాయి. ఇదే దానికంటే హైట్ కదా?
హైట్.
కర్నూలు జిల్లాలో ఆదివారం జరిగినటువంటి yemmiganur ఎద్దుల సంతలో ఈ యొక్క దూళ్ళ గురించి అయితే మీకు వీడియో తీస్తున్నాను. నమస్తే దొర.
నమస్తే.
నాకు ఫోటోలను పెట్టి మన.